వాసుదేవాయ వాయులింగేశ్వరాయ నమః, విశ్వేశ్వరాయ నమః, గౌతమి సమేత కృష్ణవేణి దేవత నమో నమః. ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ఉదయం మూడు గంటల నుంచి అభిషేక పంచామృత అభిషేకాలు, విశేష అభిషేకాలు గుంటుపల్లి కృష్ణానది తీరాన వాయులింగేశ్వర స్వామి విశ్వేశ్వర స్వామి వారికి జరుగుతున్నాయి. భక్తులు మూడు గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు సమర్పిస్తూ స్వామివారికి అభిషేకాలు చేస్తూ పంచామృతాలు విశేష ద్రవ్యాలతో అభిషేకాలు చేసి స్వామివారి యొక్క సేవ చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. ఉదయం మూడు గంటల నుంచి పదకొండు గంటల వరకు అభిషేకాలు జరుగుతాయి. అందరూ కూడా నదీ స్నానం ఆచరించి దీపారాధన చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దీపారాధన చేసుకుని స్వామివారి సేవ పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి స్వామివారికి అభిషేకాలు చేసుకుని స్వామివారి సేవ పొందుతున్నారు. ఈ వాయులింగేశ్వర అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలని కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో అందరికీ కూడా కార్తీక పౌర్ణమి రోజు అంతా కూడా పుణ్యం వెలుగులతో అందరూ సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో వృద్ధి చెందాలి. ఆ భగవంతుడు వాయులింగేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతిరోజు కూడా అభిషేకాలు చేస్తున్నాం. ఈ రోజు కూడా విశేష అభిషేకాలు జరిగినాయి. స్వామివారి యొక్క మహత్యం అనేది గొప్పది. వాయులింగేశ్వరుడికి ఎంత అభిషేకం ఎంత విశేషంగా చేస్తే అంత స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఆ వాయులింగేశ్వర అనుగ్రహం పొందడం ద్వారా అందరికీ కూడా సకల కార్యాలు ఇస్తే అనేక మంది భక్తులు ఉదయం నుంచి వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుని స్వామివారికి సేవ చేసుకుంటున్నారు. ఓ నమ శివాయ. దేవాయ. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి పుష్కర ఘాటు నందు ఈ యొక్క వాయులింగేశ్వర స్వామి ప్రతిష్ఠించడం జరిగింది. వాయులింగేశ్వర స్వామి రెండు వేల పదహారు అక్టోబర్లో కృష్ణా పుష్కర అనంతరం చెరుకూరి నరసింహారావు గారు, రంగనాయకమ్మ, అలాగే వెంకట్రావు గారు, కళ్యాణి గారుల చేతుల మీదుగా ఈ యొక్క పుణ్య కార్యక్రమం జరిగింది. ఆ రోజు నుంచి భక్తులందరూ కూడా స్వామివారి పూజలు చేస్తూ స్వామివారి సేవ చేస్తూ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు.
పౌర్ణమి సందర్భంగా మా గుంటుపల్లి గ్రామంలో కృష్ణానది ఒడ్డున ఉన్న శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని భక్తులందరూ భక్తి శ్రద్ధలతో కృష్ణానదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. అలాగే మా గ్రామం తరఫున ఈ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అండి. ఆ, ఇక్కడ కృష్ణా నది ఒడ్డున తల స్నానం చేసి నది స్నానం చేస్తే ఎంతో పుణ్యం అని ఈ కార్తీక పౌర్ణమి రోజు వచ్చాము. నది స్నానం చేసాం. అలాగే ఇక్కడే ఈ నది ఒడ్డునే ఈ శివాలయం, ఈ శివుడు ఉండటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము అభిషేకాలు అన్ని పొద్దున ప్రాతకాలంలో ఉదయాన్నే చేసుకోవటానికి చాలా అనువుగా, చాలా హాయిగా అనిపించింది. Thank you.
ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి గ్రామం శివాలయం ఇది. చెరుకూరి నరసింహరావు అబ్బాయి వెంకట్రావు గారు స్థాపించారు. అప్పటి నుంచి దేదీప్యమానంగా బాగా పూజలు అందుకుంటున్నారు. ఈ శివ శివలింగం కాడ స్నానానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ శివాలయంలో పూజ చేసి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తారు. ఈరోజు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ వేలాదిగా జనం వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించి పూజలు చేస్తున్నారు.
ఐదు గంటలకు వచ్చామండి దర్శనానికి, గుంటుపల్లి. ఐదు గంటలకు వచ్చాం. బాగా అయిందండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
పౌర్ణమి రోజున పొద్దునే ఉదయం స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని వస్తున్నామండి. మేము ఇక్కడ గుంటుపల్లిలో ఉంటామండి. చాలా సంతోషంగా ఉంది. పొద్దున్నే ఇలా స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుని కార్తీక మాసం నెల రోజులు అసలు రోజు కృష్ణ స్నానం చేయటం, స్వామి దర్శనం చేసుకోవటం, అభిషేకం చేసుకోవటం, వెళ్ళడం చాలా ఆనందంగా ఉందండి.
నాలుగు పావుకు వచ్చాము. దర్శనం అంతా బాగా జరిగింది.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేము గుంటుపల్లి నుంచి వచ్చాం, ఇక్కడే ఉంటాం.
నా పేరు మోక్షిత. ఈరోజు మేము పొద్దున్న నాలుగింటికి వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి బట్టలు మార్చుకుని పూజ పూజ చేసుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసి బయటకు వచ్చాం. నాలుగింటికలా వచ్చాము బయటికి. నా ఐదు ఐదున్నరకలా వచ్చాము. మేము గుంటుపల్లి నుంచి వచ్చాము, కాజీపేట నుంచి.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి.
దర్శనం అంతా బాగానే జరిగిందండి. నాలుగింటికి ఒత్తులా వెలిగించి వెలిగించేసుకుని దేవుని దర్శనం చేసుకొని వస్తున్నాం.
మేము సేమ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం ఐదు గంటలకి వచ్చాం.